సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు VH technology YouTube channel. ప్రియమైన మిత్రులారా, మనం ఇవాళ ఒక మంచి వీడియోని గురించి తెలుసుకుందాం. So spoken English through Telugu. ఇది కేవలం సెంటెన్సెస్ నేర్చుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది ఈ app. సో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం యాప్ని ఓపెన్ చేద్దాం.
Apps. Search. Page 2 of 2. Vodafone. V. Tran. Tel. Spoken English. Spoken English.
Spoken English, okay. Abujan అని వస్తుంది, అది అదో అబుజాన్ అబుజాన్ అనమాట దీని డెవలపర్. సో ట్యాప్ చేద్దాం,
Spoken English.
Swipe చేద్దాం.
Spoken English. Start. Learning.
Start learning,
Spoken. Start. Learning.
Start learning అంటుంది కదా, దాని మీద ట్యాప్ చేస్తే సెంటెన్సెస్ స్టార్ట్ అవుతాయి. అది కాకుండా
Favorite. Sentences.
Favourite sentences దీంట్లో ఏమీ లేవు ప్రస్తుతానికి, నేనేమి యాడ్ చేయలేదు. సో ఈ ఫేవరెట్ సెంటెన్సెస్ అంటే ఏంటంటే, మనం స్టార్ట్ లెర్నింగ్ కొట్టి మనం అక్కడికి వెళ్ళినప్పుడు సెంటెన్సెస్ ఏమైనా నచ్చితే మనం దాన్ని ఫేవరెట్ సెంటెన్స్లో పెట్టుకోవచ్చు అనమాట. అది ఎలా పెట్టుకోవాలో అక్కడికి వెళ్ళాక చెప్తాను. దాని పక్కన
Global. Search.
Global search అని ఒకటి ఉంది. సో అదేమి మనకేం సరిగ్గా పనిచేయలేదు. ఓకే, దాన్ని వినియోగించాల్సిన అవసరం కూడా లేదు. దాని నెక్స్ట్
Random. Sentences.
Random sentences అంటే మనకేంటంటే ఆ లెర్నింగ్ దగ్గరికి వెళ్ళకుండా కొన్ని ర్యాండమ్గా ఉపయోగించేటువంటి సెంటెన్సెస్ కొన్ని ఉంటాయి, అవి కూడా నేర్చుకోవచ్చు. ఓకే, కానీ వాటిలో వీటిలో అటు ఇటు ఉంటాయి. వాటిలో వచ్చేటివి ప్లస్ దీంట్లో వచ్చేటివి కూడా అవి ర్యాండమ్గా పలికేటువంటి సెంటెన్సెస్ ఉంటాయి కదా, అవి అన్నమాట అవి. Okay, and then next
Useful. Apps.
useful apps అంటే వాళ్ళ యాప్స్ మనకి పరిచయం చేస్తారు కొన్ని, దాంట్లో నుంచి మీకు నచ్చితే యూస్ చేసుకోవచ్చు.
YouTube. Channel.
వాళ్ళకి YouTube Channel కూడా ఉంది, కావాలనుకుంటే వినియోగించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను
Use. Random. Sentences.
Random sentences గురించి నేను చెప్తున్నాను, ట్యాప్ చేస్తున్నాను. తర్వాత ఇవి అయిపోయిన తర్వాత మనం స్టార్ట్ లెర్నింగ్లోకి వెళ్దాం. ఓకే, అక్కడైనా ఎక్కడైనా ఒక ఆప్షన్ కనిపిస్తుంది, మనం ట్యాప్ చేద్దాం. First
Spoken English.
Okay, swipe.
Spoken English. More options. Long press to favorite or unfavorite.
Long press to favourite and unfavourite. ఎలా అది నేను చూపిస్తాను. ఫేవరెట్లోకి చేర్చాలన్నా తీసేయాలన్నా లాంగ్ ప్రెస్ చేస్తే సరిపోతుంది అంటున్నారు. చూద్దాం.
258. I am cooking.
నేను వండుతున్నాను.
Comma Torho.
తొరహో అనేది వచ్చేసి మనకి అది ఇంతే సెంటెన్స్ అని చెప్పడానికి అనమాట. ఓకే, I am cooking అంటే నేను వండుతున్నానంట. నేను ఇక్కడ ట్యాప్ చేస్తాను, సెంటెన్స్ కూడా పలుకుతుంది. సో ఇక్కడ టాక్ బ్యాక్ కూడా పలుకుతుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో దాంట్లో నుంచి ఆ వాయిస్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ట్యాప్ చేస్తున్నాను.
I am cooking.
Talk back volume తగ్గిద్దాం.
I am cooking. I am cooking. I am cooking. I am cooking.
1 second.
I am cooking. I am cooking. I am cooking.
Okay, ఇప్పుడు టాక్ బ్యాక్ వాల్యూమ్ తగ్గిస్తాను.
716. I didn't give it.
నేను ఇవ్వలేదు.
Comma Torho. 258. 706. 258. I am cooking.
నేను వండుతున్నాను.
Comma Torho.
Okay, press చేస్తున్నాను, కొంచెమైనా వినపడుతుంది.
I am cooking. I am cooking.
Okay, so దీని మీద ట్యాప్ చేస్తే సెంటర్ని కూడా పలుకుతుంది, ఎందుకంటే నాది లోయెస్ట్ వర్షన్ కదా. సో కాబట్టి సెంటెన్స్ అనేది సరిగ్గా పలకలేదు, అంటే సెంటెన్స్తో పాటు టాక్ బ్యాక్ కూడా పలికేస్తుంది. ఓకే, మీకు ఎలా పలుకుతుందో మాకు కామెంట్ చేయండి మీరు యూస్ చేసిన తర్వాత. Okay, let us swipe next sentence.
716. I didn't give it.
నేను ఇవ్వలేదు.
Comma Torho.
Okay, నేను ఇవ్వలేదు.
96. It's 6:30 p.m.
సాయంత్రం 6:30 గంటలు.
ఓకే, ఇవన్నీ కూడా ఓకే సారీ, ఇవన్నీ కూడా ర్యాండమ్ సెంటెన్స్ అనమాట.
Comma Torho.
ఓకే, నేను బ్యాక్ కాదు ఇప్పుడు.
716. I didn't give it.
నేను ఇవ్వలేదు.
Comma Torho.
Okay, ఇప్పుడు నేను లాంగ్ ప్రెస్ చేస్తున్నాను చూడండి,
Sentence 716 added to favorites.
ఎన్నో నెంబర్ గల సెంటెన్లు ఫేవరెట్స్లోకి యాడ్ అయిందో కూడా చెప్తుంది. సరే, ఇప్పుడు
716. I didn't give it.
నాకు నచ్చలేదు, ఫేవరెట్లో యాడ్ అయింది కానీ నాకు నచ్చలేదు.
నేను ఇవ్వలేదు.
ఇప్పుడు నేనేం చేస్తున్నాను,
Sentence 716 removed from favorites.
Sentence 716 removed favourite అని కూడా వచ్చింది మనకి. ఓకే, ఇప్పుడు నేను బ్యాక్ వస్తున్నాను.
Back. Spoken English.
ఇప్పుడు స్వైప్ చేస్తాను,
Useful. Apps. YouTube. Channel. Spoken English. Start. Learning.
Start లెర్నింగ్లోకి వెళ్దాం ఇంకా. ఓకే, స్టార్ట్ లెర్నింగ్లో కొన్ని పాయింట్స్ ఉన్నాయి. దాంట్లో ఒక సెంటెన్స్ లేదా రెండు సెంటెన్స్ని ప్లే చేసి చూపిస్తాను. ఓకే, మీకు దాని మీద ట్యాప్ చేస్తే, ఆ సెంటర్ మీద ట్యాప్ చేస్తే మనకి ప్రొనౌన్సియేషన్ కూడా వస్తుంది. బట్ నాకు నేను చూపించాను అప్పటికి, సో కానీ టాక్ బ్యాక్ వాల్యూమ్ అనేది డిస్టర్బ్ చేస్తుంది. సో మీకు ఎలా ఉందో చెప్పండి తర్వాత. Okay, tap.
Spoken English.
Okay, swipe చేస్తున్నాను.
Spoken English. Select a part.
Select a part అని వచ్చింది మనకి.
Sentences part 1.
Sentence part 1 అలా ఉంటుంది.
Sentences part 2.
సో నేనైతే
Sentences part 3.
Sentences part 3 select చేసుకుంటాను. ఎలా ఉందో చూడండి.
Spoken English.
Swipe చేస్తున్నాను.
Spoken English. More options. Long press to favorite or unfavorite.
Okay, అది మీకు తెలిసిందే.
201. I trust you.
మీ మీద నాకు నమ్మకం ఉంది.
Comma Toho. 202. Go to sleep.
నిద్రపోండి.
Comma Toho.
Okay, నిద్రపోండి, గో టు స్లీప్. టోర్హో అనేది మాత్రం సెంటెన్స్ ఇంతే, ఇది ఈ సెంటెన్స్, దీనికి అర్థం అది అని వస్తుందన్నమాట. దానికి పలికేటువంటి పదం అలా ఉంటుందన్నమాట. ఆ యాప్లో అలా సెట్ చేశారు వాళ్ళు. ఓకే, మీరు ఏదైనా ప్రొనౌన్సియేషన్ సరిగ్గా అర్థం కాకపోతే ఆ వర్డ్ మీద ప్రెస్ చేయండి, పలుకుతుంది. నేను ఆల్రెడీ ర్యాండమ్ సెంటెన్సెస్లో ప్రెస్ చేసి చూపించాను. సో మళ్ళొకసారి
200, 202. Go to sleep.
నిద్రపోండి.
Comma Toho.
అనింది కదా, సో దీన్ని మళ్ళొకసారి నేను ఫేవరెట్ అండ్ ఫేవరెట్ చేస్తున్నాను. లాంగ్ ప్రెస్ చేస్తే ఫేవరెట్, మళ్ళీ లాంగ్ ప్రెస్ చేస్తే removed.
Sentence 202 added to favorites.
Okay, మళ్ళీ లాంగ్ ప్రెస్ చేస్తున్నాను.
Sentence 202 removed from favorites.
Okay, ఇప్పుడు ప్రస్తుతానికి ఫేవరెట్లోకి యాడ్ చేద్దాం.
Sentence 202 added to favorites.
ఇంకొక సెంటెన్స్ యాడ్ చేద్దాం.
203. I'm leaving.
నేను బయలుదేరుతున్నాను.
Comma Toho.
Okay, దీన్ని యాడ్ చేస్తున్నాను, లాంగ్ ప్రెస్ చేస్తున్నాను.
Sentence 203 added to favorites.
ఇప్పుడు బ్యాక్ వచ్చేస్తున్నాను.
Back. Spoken English. Sentences part 4.
Back.
Back. Spoken English. Favorite. Sentences.
Favourite sentences కదా, ఇంతకుముందు ఏం లేదు కదా, ఇప్పుడు ఉంది, ఉన్నాయి కదా సెంటెన్సెస్, అవి ఫేవరెట్లో ఉన్నాయా లేదా చూద్దాం. Tap.
Spoken English.
Okay, swipe.
Spoken English. More options. Your favorites. 101. I got sad.
నాకు బాధగా ఉంది.
Comma Toho. 102. Get ready.
సిద్ధంగా ఉండండి.
Comma 202. Go to sleep.
నిద్రపోండి.
Comma 203. I'm leaving.
నేను బయలుదేరుతున్నాను.
ఓకే, ఇవన్నీ ఫేవరెట్స్లోకి యాడ్ చేసిన సెంటెన్స్. నాకు ఏదైనా నచ్చలేదు అనుకుందాం.
202. Go to sleep. Sentence 202 removed from favorites. 202.
Okay,
Go to sleep.
నిద్రపోండి.
Comma Toho.
203. I'm leaving.
నేను బయలుదేరుతున్నాను.
Comma Todo.
దీన్ని కూడా రిమూవ్ చేస్తున్నాను.
Sentence 203 removed from favorites. 203. I. 202. Go to sleep.
నిద్రపోండి.
102. Get ready. Sentence 102 removed from 101. I got sad. Sentence 101 removed from your favorites. 101. I got sad. 102. Get ready.
Okay,
సిద్ధంగా ఉండండి.
Comma Todo.
చూడండి, రిమూవ్ చేసినా కూడా చూపిస్తుంది ఒక్కొక్కసారి. అయినా సరే మనం బ్యాక్ వచ్చి మొత్తం క్లోజ్ చేసేస్తే అవేమీ కనబడవు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఫేవరెట్స్ అండ్ అన్ఫేవరెట్ చేయొచ్చు. ఫేవరెట్ చేసినటువంటి ఫేవరెట్స్లో ఉంటాయి, మీరు చూడొచ్చు అనమాట. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. సో లాంగ్ ప్రెస్ చేస్తే ఫేవరెట్లోకి వస్తుంది, అదేవిధంగా లాంగ్ ప్రెస్ చేస్తే ఫేవరెట్ నుంచి బయటకు వచ్చేస్తుంది. మనం ఫేవరెట్స్లోకి వచ్చి కూడా దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు వద్దనుకుంటే, ఇంకా చాలా అనుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్, సో ఇది ఈ వాటి app. సో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. సో ఎలా ఉందో ఒకసారి మాకు యూస్ చేసి తెలియచేయండి. అదేనండి, మీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇది ఈ వాటి app, ఈ వాటి వీడియో. వచ్చే వీడియోతో సరికొత్త app తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.